ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు ముగిసిన వారం రోజుల్లోపే పొట్టి ప్రపంచ కప్ టోర్నీ ప్రారంభం కాబోతుంది. అమెరికా, వెస్టిండీస్ వేదికగా జూన్ ఒకటో తేదీన T twenty వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగుకు తెరలేవనుంది. ఇక ఐసీసీ ఈవెంట్స్లో టీమిండియా జూన్ ఐదున తమ తొలి మ్యాచ్ను ఐర్లాండ్తో తలపడనుంది. ఈ ప్రపంచ కప్ ఆడే ప్రాథమిక జట్ల ఎంపికల కోసం అంతర్జాతీయ క్రికెట్ మండలి మే ఒకటి వరకు సమయం ఇచ్చింది. టోర్నీ ఆరంభానికి నెల ముందే జట్ల వివరాలు సమర్పించాలని డెడ్లైన్ విధించింది. ఈ నేపథ్యంలో ఏప్రిల్ చివరి వారం నాటికి ప్రపంచ కప్ జట్లను ఖరారు చేసే పనిలో పడ్డాయి ఆయా దేశాల బోర్డులు. ఇందులో భాగంగా అజిత్ అగార్కర్ నేతృత్వంలో పదిహేను మంది సభ్యులతో కూడిన జట్టుపై ఒక అంచనాకు వచ్చినట్లు, అంటే సిద్ధమైనట్టు తెలుస్తుంది. కెప్టెన్ రోహిత్ శర్మ సారథ్యంలో run machine Virat Kohli, T twenty number one star అయిన సూర్యకుమార్ యాదవ్, పేస్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా, ప్రధాన pacer Jasprit Bumrah, spin allrounder Jadeja, యువ వికెట్ కీపర్ రిషబ్ పంత్, అలాగే chinaman spinner Kuldeep Yadav, star pacer Siraj, యువ ఫాస్ట్ బౌలర్ హర్ష్దీప్ తదితర పేర్లను సెలెక్టర్లు ఖరారు చేశారు. మిగిలిన ఐదు స్థానాలకు ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో తొలి నాలుగు వారాల ప్రదర్శన ఆటగాళ్ల కారణంగా కమిటీ సెలెక్ట్ చేయాలని యోచిస్తుంది. అయితే దీనిలో మనం గనక చూసుకున్నట్టయితే రింకు సింగ్కి స్థానం లేనట్టు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంతేకాకుండా ఇక్కడ యశస్వి జైస్వాల్కి కూడా అవకాశం లేకపోవడంతో ఈ ఇద్దరికి కూడా ఈ ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్కి కొంచెం ఒక రకంగా గొడ్డలు పెట్టని చెప్పుకోవాలి. ఎందుకనంటే రోహిత్కు జోడీగా ఓపెనర్ కోహ్లీ అయినా వస్తాడు, లేదంటే శుభ్మన్ గిల్ అయినా వస్తాడు. దాంతో యశస్వికి ఓపెనర్ స్థానం లేకపోవడంతో ఇక తను చేసేదేమీ లేదు. ఇక రింకు సింగ్ అంటారా, బెస్ట్ ఫినిషర్గా హార్దిక్ పాండ్యా లాంటి సీనియర్ ఆటగాళ్ళు ఉండడంతో ఇక జూనియర్లను పక్కన పెట్టే అవకాశం కనిపిస్తోంది.